Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో మామిడికాయ తురుముతో ఆవకాయ పెడుతున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఖచ్చితంగా మీ అందరికి కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఈ తురుము ఆవకాయని వేడి వేడి రైస్లో కనుక వేసుకొని కలిపి తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషను పప్పు పప్పు మామిడికాయ తురుము వేడి వేడి అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ట్రై చేసి చూడండి. ఈ తురుము ఆవకాయ కోసం ఫస్ట్ ఈ విధంగా ఒక మామిడికాయ తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసిన తర్వాత తడి లేకుండా తుడిచేసి ఈ విధంగా సన్నగా పొడవుగా వచ్చే విధంగా తురుముకోవాలి. ఇలా పొడువు పొడువుగా ఉన్నట్లయితే రైస్లో కలుపుకొని తింటుంటే అది పుల్లంగా కారంగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురుము మొత్తము ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇది ఒక మామిడికాయ అండి. ఈ మామిడికాయ తురుము మొత్తం ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు దీనికి ఉప్పు కారం పట్టించుకుంటాము. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసాను నేను. రుచికి తగినట్టు సాల్టు. మీరు ఇంకా స్పైసీగా తినేవాళ్ళు ఇంకా ఒక స్పూన్ కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారము సాల్ట్ మొత్తం తురుముకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక పావు టీ స్పూను మెంతులు ఇవి వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మెంతులు ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చల్లారబెట్టి దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని నైస్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఆవు పిండి రెడీ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మామిడి తురుముకు ఉప్పు కారం పట్టించుకున్నాం కదా, అందులోకి ఈ ఆవు పిండిని కూడా వేసి మొత్తం బాగా కలిసే విధంగా ఈ ఆవు పిండి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఆవకాయ అంటేనే ఈ ఆవు పిండి కాబట్టి ఇది మరీ ఎక్కువ వేగిపోయిందంటే చేదు వచ్చేస్తుంది. కాబట్టి మీడియంగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది వేయంగానే అసలు ఈ మామిడి తురుము స్మెల్ బాగా గమగమ వస్తుందండి. ఆవు పిండి కూడా పట్టించుకున్న తర్వాత బాగా దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి పోపు వేసుకుంటాము. దీనికి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండు మిరపకాయలు ఒక నాలుగైదు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఇంగువ వేసుకొని ఆ వేడిలోనే కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఈ తెల్లగడ్డలు కానీ ఇంగువ కానీ వేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మనము తురుములోకి వేసుకోవాలి. మనకు పచ్చడి అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉండాలంటే ఆయిల్ బాగా చల్లారిన తర్వాతనే ఈ తురుములోకి వేసుకొని పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ తెల్లగడ్డ పాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వలన దీనికి కూడా ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు రైస్లో ఇది అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.